అంబేద్కర్ నగర్ గుడిసెవాసులకు, అంబేద్కర్ నగర్ గుడిసెవాసులకు, నర్సంపేట అంబేద్కర్ నగర్ గుడిసెవాసులకు, అంబేద్కర్ నగర్ గుడిసెవాసులకు, నర్సంపేట అంబేద్కర్ నగర్ గుడిసెవాసులకు, నర్సంపేట అంబేద్కర్ నగర్ గుడిసెవాసులకు, నర్సంపేట అంబేద్కర్ నగర్ గుడిసెవాసులకు, నర్సంపేట అంబేద్కర్ నగర్ గుడిసెవాసులకు, అంబేద్కర్ నగర్ గుడిసెవాసులకు.
అన్న జరగండి.
నర్సంపేట అంబేద్కర్ నగర్ గుడిసెవాసులకు, నర్సంపేట అంబేద్కర్ నగర్ గుడిసెవాసులకు కరెంట్ ఇవ్వాలి.
అంబేద్కర్ గుడిసెవాసుల కరెంటు, అంబేద్కర్ గుడిసెవాసుల కరెంటు, అంబేద్కర్ గుడిసెవాసులకు ఇంటి నెంబర్లు, అంబేద్కర్ గుడిసెవాసులకు ఇంటి నెంబర్లు, రోడ్డు సౌకర్యం, రోడ్డు సౌకర్యం, మంచినీళ్ళు, మంచినీళ్ళు, కరెంటు, కరెంటు, కరెంటు,
పట్టాలు, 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 అంబేద్కర్ నగర్
కలెక్టర్, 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 రావాలి, రావాలి, రావాలి. ఏ గారికి ఒక విజ్ఞప్తి, మేము నర్సంపేట నుంచి వచ్చినాం, ఇక్కడికి కలెక్టర్ గారు వచ్చి
దళితరత్న కల్లపల్లి ప్రణయదీప్ మాదిగ, ఎంఆర్పిఎస్ ఎంఎస్పి జాతీయ ప్రతినిధి, ఎంఎస్పి పార్టీ వరంగల్ జిల్లా అధ్యక్షుడిని. ఎంఎస్పి ఆధ్వర్యంలో గత 4 సంవత్సరాల కింద నర్సంపేట పట్టణంలోని 813 సర్వే నెంబర్లో గూడు లేని నిరుపేదలకు నర్సంపేట నగరంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలతోటి 813 సర్వే నెంబరు 303 ఎకరాల్లో గుడిసెలు వేసుకోవడం జరిగింది. ఆ గుడిసెలు మొత్తం కూడా గతంలో అది ప్రభుత్వ స్థలమే. దాన్ని కొంతమంది రియాల్టర్లు 8 కోట్లకు అమ్ముకోవడం జరిగింది. 8 కోట్లకు అమ్ముకున్న తర్వాత 2 కోట్ల రూపాయలు తీసుకున్న తర్వాత ప్రభుత్వ భూమిని రియాల్టర్లు ఎట్లా అమ్ముకుంటారని తిరుగుబాటు చేస్తూ మహాజన సోషలిస్ట్ పార్టీ డిపిటిపిఎస్ ఆధ్వర్యంలో మరి గుడిసెలు వేసుకొని 4 సంవత్సరాలు గడుస్తూ ఉంది. ఈరోజు మేము గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వంలో మేము గుడిసెలు వేయడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ప్రజాపాలన ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉందో, మేము శాంతియుతంగా మహాజన సోషలిస్ట్ పార్టీ డిపిటిపిఎస్ మార్చి 25వ తారీఖున రిలే నిరాహార దీక్షలు నర్సంపేటలో మరి ప్రారంభించడం జరిగింది. రమారమి ఈరోజు కూడా మేము గంట పాటుగా అక్కడ రిలే నిరాహార దీక్షలు చేసి మళ్ళీ ఇక్కడికి ర్యాలీగా దాదాపు 200 మంది గుడిసెవాసులతోటి వరంగల్ కలెక్టర్ గారికి ఇక్కడ మేము మా యొక్క 4 సంవత్సరాలుగా మేము ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ, చలికి తట్టుకొని, క్రిమి కీటకాల నుండి, దోమల బారి నుండి తట్టుకొని ఏదైతే గుడిసెవాసులు నివసిస్తున్నారో మాకు తక్షణమే కరెంటు, అదేవిధంగా ఇంటి నెంబర్లు, అదేవిధంగా రోడ్డు సౌకర్యాలు, మాకు ఆల్రెడీ రోడ్డు ఉంది, దానికి రోడ్డు సౌకర్యాలు ఇవ్వాలి, నీటి సౌకర్యం ఇవ్వాలి. దాన్ని ఆ యొక్క పట్టా ప్రభుత్వ భూమి కనుక అది ఇందిరమ్మ ఇల్లుగా గుర్తించి మాకు ఇందిరమ్మ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఏకశిల పార్కు నుంచి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు శాంతియుతంగా గుడిసెవాసులు ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. ప్రజా ప్రదర్శన ర్యాలీ భారీగా చేయడం, ధర్మయుద్ధ ప్రజా ప్రదర్శన ర్యాలీ భారీగా నిర్వహించడం జరిగింది. జై భీమ్. దళితరత్న కల్లెపల్లి ప్రణీత్ మాదిగా.